ఏంటవి? ఒకటి వచ్చేసి బంగాళాఖాతం శాఖ, బే ఆఫ్ బెంగాల్ బ్రాంచ్ అంటాం. రెండోది వచ్చేసరికి అరేబియన్ శాఖ. ఈ రెండు బ్రాంచెస్గా చదవటం జరుగుతుంది. చూద్దాం. ఈ యొక్క బే ఆఫ్ బెంగాల్ శాఖ అనేది ఇప్పుడు ఇక్కడికి ఋతుపవనాలు ఎంటర్ అవ్వడం జరిగింది కదా, ఇది మే 30కే ఇక్కడికి ఎంటర్ అవ్వడం జరుగుతుంది అనమాట. మే 30 నాటికే భారతదేశంలోకి ఋతుపవనాలు అనేవి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. ఇవి ఎంటర్ అయ్యి ఇక్కడ చూడండి, ఒకసారి కాన్సెప్ట్ చెప్పిన తర్వాత మనం నోట్స్ అనేది రాద్దాము. ఇట్లా వచ్చాయండి ఋతుపవనాలు అనేవి ఇట్లా భారతదేశంలోకి వచ్చాయి అనుకుందాం. సో ఫస్ట్ మనం బే ఆఫ్ బెంగాల్ యొక్క బ్రాంచ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇట్లా బే ఆఫ్ బెంగాల్లోకి వచ్చిందాక మొట్టమొదటి ఏ ప్రాంతంలోకి వస్తున్నాయి ఇవి? ఇవి ఏ ఐలాండ్స్? అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ని టచ్ చేయడం జరుగుతుంది. క్వశ్చన్ అడుగుతాడు, ఏమని అడుగుతాడంటే భారతదేశంలోకి నైరుతి ఋతుపవనాలు మొట్టమొదటిగా చేరే ప్రాంతం ఏంటి అంటాడు. అండమాన్ నికోబార్ దీవులు ఆన్సర్ అవుతుంది. కేరళ అని పెట్టకూడదు, ప్రధాన భూభాగం అని పెడితే మాత్రమే, ప్రధాన భూభాగం అని ఇస్తే మాత్రమే కేరళ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మేజర్ ల్యాండ్, మెయిన్ ల్యాండ్ అని ఇస్తే మాత్రమే కేరళ ఆన్సర్ అవుతుంది. భారతదేశంలోకి ఏ ప్రాంతంలోకి ఋతుపవనాలు మొట్టమొదటిసారిగా ఎంటర్ అవుతాయంటే అండమాన్ నికోబార్ దీవులు ఆన్సర్ అవుతుంది. ఇంక్లూడింగ్ భారతదేశం అంటే అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీపులు కలుపుకొని ఉంటుంది. రైటా? ఈ విధంగా అండమాన్ నికోబార్ దీవుల్లో గుండా ఇట్లా ప్రయాణిస్తూ ఈ ఋతుపవనాలు అనేవి ఇక్కడికి చేరుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నేను ఈ డయాగ్రామ్లో చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి హిమాద్రి శ్రేణి, ఈ కిందన్న శ్రేణి వచ్చేసరికి హిమాచల్ శ్రేణి. ఈ హిమాద్రి శ్రేణి, హిమాచల్ శ్రేణి ఉత్తర భారతదేశంలోకి వచ్చేసరికి ఏమని పిలుస్తారంటే పూర్వాంచల్ పర్వతాలు అంటారు. పూర్వాంచల్ పర్వతాలు అని చెప్పేసి పిలుస్తాం. అది వాటికి మళ్ళా రాష్ట్రాల వారీగా వివిధ పేర్లు ఉంటాయి. నాగా కొండలు, అబోర్ డాబర్ కొండలు అని చెప్పేసి, మిజోర్ కొండలు అని చెప్పేసి, లుషాయి కొండలు అని చెప్పేసి ఇట్లా రకరకాల పేర్లు ఉంటాయి. అవి మనం ఫిజియోగ్రఫిక్ డివిజన్ ఆఫ్ ఇండియా చదివేటప్పుడు చదువుదాం. రైటా? పూర్వాంచల్ పర్వతాలు అంటారు. ఈ పూర్వాంచల్ పర్వతాలనే ఈ మయన్మార్ ప్రాంతంలోకి వచ్చేసరికి మనం ఏమని పిలుస్తారంటే అరకాన్ యోమా పర్వతాలు అంటారు. అరకాన్ యోమా మౌంటైన్స్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఈ యొక్క అరకాన్ యోమా మౌంటైన్స్ చేత అడ్డగించడం చేత ఈ ఋతుపవనాలు అనేవి ఈ విధంగా డైరెక్షన్ తీసుకుంటాయి. హిమాలయ పర్వత పాదాల వెంబడి ఇట్లా డైరెక్షన్ తీసుకుంటాయి. ఇవి తీసుకునే క్రమంలో ఈ యొక్క ఈ ప్రాంతాలు, ఈ పూర్వాంచల్ మౌంటైన్స్ అన్నాం కదా, ఈ పూర్వాంచల్ మౌంటైన్స్లో ఈ మేఘాలయ ప్రాంతంలో వాటికున్న పేర్లు ఏంటంటే మూడు మేజర్ కొండలు ఉంటాయి. గారో, రెండోది వచ్చేసరికి కాశీ, మూడోది జయంతియా. ఇవి అక్కడుండే ట్రైబ్స్ యొక్క నేమ్ పేరు మీదుగా వాటికి ఆ పేరు రావడం జరిగిందనమాట. ఈ కొండల చేత అడ్డగించి ఇక్కడ ఈ ప్రాంతంలో భారతదేశంలోనే అత్యధిక వర్షపాతం అనేది సంభవించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం సంభవిస్తుంది. ఏంటి ఆ ప్రాంతం అంటే మాసిన్ రామ్. ఆ ప్రాంతానికి గల పేరు ఏంటంటే మాసిన్ రామ్ అని పిలుస్తారు. ఎంత వర్షపాతం సంభవిస్తుంది అంటే 1221 సెంటీమీటర్లు అండి. మనం ఆల్రెడీ ఇండియా యొక్క సగటు ఎంత అనేది చెప్పామన్నమాట. ఎంత కురుస్తుంది భారతదేశంలో సగటుగా వర్షపాతం అంటే 117 సెంటీమీటర్లు, 117 సెంటీమీటర్స్ వర్షపాతం కురిస్తే ఒక్క మాసిన్ రామ్ ప్రాంతంలోనే 1221 సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదవుతుంది. దాని తర్వాత చిరపుంజి అనే ప్రాంతంలో సాహ్రో లేదా చిరపుంజి అంటాం. సాహ్రో మరియు చిరపుంజి రెండు పక్క పక్కన ఉంటాయి ఈ ప్రాంతంలో. మేఘాలయలో ఉంది ఈ ప్రాంతంలో. ఇక్కడ కూడా 1076 సెంటీమీటర్ల వర్షపాతం అనేది సంభవించడం జరుగుతుందన్నమాట. భారతదేశంలో అత్యధిక వర్షపాతం సంభవించే ప్రాంతం ఏంటి అని అడగని చిన్న ఎగ్జామ్ లేదండి. 1221 సెంటీమీటర్లు. ఎందుకు ఆ వర్షపాతం సంభవించడానికి గల కారణం ఏంటంటే ఇది concept. Bay of Bengal branch అనేది ఈ అరకానియోమా పర్వతాల చేత అడ్డగించడం వల్ల అవి అనేది డైరెక్షన్ మార్చుకొని వాయువ్య ప్రాంతం వైపు ప్రయాణిస్తూ ఈ యొక్క గైరోకాసి జయంతి కొండలు వాటిని అడ్డు తగిలి ఇక్కడ అత్యధిక మోతాదులో వర్షపాతం అనేది సంభవిస్తుంది. ఆ అత్యధిక మోతాదులో వర్షపాతం సంభవించే ప్రాంతాన్ని ఏమన్నారంటే మాసిన్ రామ్ అన్నారు. ఎంత కురుస్తుందంటే వర్షపాతము 1221 సెంటీమీటర్ల వర్షపాతం అనేది నమోదవటం జరిగింది. ఇట్లా ప్రయాణిస్తూ ఈ యొక్క ఋతుపవనాలు అనేవి ఢిల్లీ రిడ్జ్ని సరే అండి జూన్ లాస్ట్ కల్లా ఢిల్లీని చేర్చడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రయాణిస్తూ సింధు మైదానాల్లోకి ఎంటర్ అవుతాయి. సింధు లేదా పంజాబ్ మైదానాలు అనొచ్చు. అర్థమైందా? ఇది బే ఆఫ్ బెంగాల్ బ్రాంచ్ యొక్క ప్రయాణం. భారతదేశంలోకి ఋతుపవనాలు ఏ విధంగా ఎంటర్ అవుతున్నాయి? ఎంటర్ అయిన ఋతుపవనాలు అరకానియోమా పర్వతాల చేత అడ్డగించడం వల్ల హిమాలయ పర్వత వేదాల వెంబడి ప్రయాణిస్తూ ఢిల్లీని చేరుకొని అక్కడి నుంచి సింధు మైదానాలు లేదా పంజాబ్ మైదానాలను చేరుకోవడం జరుగుతుంది జూలై సెకండ్ వీక్ నాటికి. ఎప్పటి నాటికి? జూలై సెకండ్ వీక్ నాటికి వెళ్తుంది. ఇది బే ఆఫ్ బెంగాల్ యొక్క బ్రాంచ్ యొక్క వివరాలు అన్నమాట. నెక్స్ట్ అరేబియన్ బ్రాంచ్, అరేబియా శాఖ యొక్క వివరాలు ఏంటంటే చూడండి, భారతదేశంలోకి ఈ అరేబియా శాఖ అనేది జూన్ 1 నాటికి ఎంటర్ అవడం జరుగుతుంది. ఏ ప్రాంతంలోకి ఎంటర్ అవుతుందయా అని చెప్పేసి అడుగుతారనమాట. ఈ కేరళలోని పాల్ఘట్ అని చెప్పేసి కనుమ ఉంటుంది. పాల్ఘాట్ ఇది ఒక పాస్. పాస్ లేదా కనుమ అంటే అర్థం ఏంటంటే మనకి ఇట్లా రెండు మౌంటైన్స్ ఉన్నాయనుకుందాం, పెద్ద మౌంటైన్స్. ఈ మౌంటైన్స్ ఉన్న తర్వాత వీటి మధ్యలో ఈ విధంగా దారిగాని ఉంటే, దీన్ని ఏమంటారంటే పాస్ అని పిలవడం జరుగుతుంది. పాస్ లేదా కనుమ అంటారు. ఇవి కూడా ఈ కనుమలను చదవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇండియా యొక్క ఫిజియోగ్రఫిక్ డివిజన్లో వీటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ చదవటం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఈ కాన్సెప్ట్లోకి వచ్చేసరికి పాయింట్ ఏంటంటే కేరళలోని పాల్ఘట్ అనే పాస్ నుంచి ఇవి అనేది ఋతుపవనాలు అనేవి ఎంటర్ అవడం జరుగుతుంది. మొదట కేరళలోకి ఎంటర్ అవుతుంది, జూన్ 1 నాటికి కేరళలోకి ఎంటర్ అవుతుంది. అదేవిధంగా జూన్ 5 నాటికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోకి మరియు కర్ణాటక రాష్ట్రంలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. జూన్ 10 నాటికి మహారాష్ట్రలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. అదేవిధంగా వెస్ట్ బెంగాల్లోకి ఎంటర్ అవడం జరుగుతుంది. 15th నాటికల్లా మధ్యప్రదేశ్ని దాటుకుంటూ మధ్యప్రదేశ్లోకి ఎంటర్ అవడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి, జూన్ ఎండ్ నాటికి ఢిల్లీని చేరటం జరుగుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఋతుపవనాలు అనేవి ఎంటర్ అవుతూ ఉన్నాయి. ఓకేనా? మళ్ళీ ఇలా ఈ విధంగా టర్న్ తీసుకొని ఇట్లా వెళ్తున్నాయి. ఇట్లా వెళ్తున్న క్రమంలో ఈ పర్వతాలు, ఇక్కడ నేను చూపిస్తున్న పర్వతాలు ఉన్నాయి చూసినారు, ఈ పర్వతాలను ఏమంటారంటే ఆరావళి రేంజ్ అనమాట. ఇది ఈ ఆరావళి రేంజ్ అనేది ఈ ఆరావళి పర్వతాల చేత అడ్డగించడం చేత ఇక్కడ ఈ ప్రాంతంలో అతి తక్కువ వర్షపాతం నమోదవుతుంది. క్వశ్చన్ ఈ విధంగా వస్తుంది, నైరుతి ఋతుపవనాల కారణంగా ఆరావళి పర్వతాల చేత అడ్డగించడం చేత లేదంటే నైరుతి ఋతుపవనాల కారణంగా భారతదేశంలో అత్యల్ప వర్షపాతాన్ని పొందే ప్రాంతం ఏది అంటారు? జైసల్మేర్. ఏ ప్రాంతం అండి? జైసల్మేర్. ఎక్కడుంది ఈ ప్రాంతం? జైసల్మేర్ రాష్ట్రం, రాజస్థాన్ రాష్ట్రంలో ఒక డిస్టిక్ ఇది జైసల్మేర్ అనేది. ఎంత వర్షపాతం సంభవిస్తుందంటే 12 సెంటీమీటర్ల వర్షపాతం సంభవిస్తుంది. అంటే భూమి మీద పడంగానే ఆవిరైపోతాయి అన్నమాట. మన సగటు వర్షపాతము 100కు పైగా ఉంది. ఇక్కడ దీని యొక్క వర్షపాతం ఎంత ఉందంటే 12 సెంటీమీటర్లు ఉందన్నమాట. ఆరవల్లి పర్వత అడ్డగించబడి అక్కడ తక్కువ వర్షపాతం ఉంటుంది. ఇక్కడ జూన్ ఎండ్ నాటికి ఈ రెండు కూడా ఈ యొక్క అరేబియన్ శాఖ మరియు బే ఆఫ్ బెంగాల్ శాఖ రెండు కూడా ఢిల్లీలో మెర్జ్ అవుతాయి. తర్వాత సింధు ప్రాంతంలోకి, పంజాబ్ లేదా సింధు మైదాన ప్రాంతంలోకి ఎంటర్ అవడం జరుగుతుంది. ఈ డేట్స్ ఇంపార్టెంట్. ఇవి డేట్స్ అనేవి కంటిన్యూస్గా సేమ్ అదే రోజుల్లో ఎంటర్ అవుతాయి అలా లేదనమాట. మీరు న్యూస్లో వాటిల్లో చూస్తూ ఉంటారు, ఈ సంవత్సరం ఋతుపవనాలు లేటుగా వచ్చాయి, ఈ సంవత్సరం ఋతుపవనాలు చాలా ఎర్లీగా వచ్చాయని చెప్పేసి ఇట్లా రకరకాలుగా చూస్తూ ఉంటాం. ఈ జూన్ 1 నాటికి వస్తాయి అనేది మేజర్గా మనం సగటున తీసుకున్నాం అనమాట. ప్రపంచంలో ఇప్పటివరకు జరిగిన విషయాలన్నింటిని బట్టి జూన్ 1 నాటికి ఈ కేరళకి ఎంటర్ అవ్వటం అని చెప్పేసి ఇట్లా సగటున తీసుకున్నాం. ఇట్లా ఎంటర్ అవుతున్నప్పుడు మనకి ఈ ప్రాంతంలో ఈ పర్వతాలు అనేవి ఉంటాయి అన్నమాట. ఈ పర్వతాలను ఏమంటారంటే వెస్ట్రన్ ఘాట్స్ అంటారు.
పశ్చిమ కనుమలు. ఈ పశ్చిమ కనుమల చేత అడ్డగించడం వల్ల ఈ ప్రాంతం మొత్తం కూడా అత్యధిక వర్షపాతాన్ని పొందుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇక్కడ నీకు ఈ ప్రదేశంలో శవరాయి కొండలు అని చెప్పేసి ఈ తమిళనాడు ప్రదేశంలో శవరాయి కొండలు అనేవి అడ్డగించడం చేత ఈ నైరుతి ఋతుపవనాల కారణంగా ఈ యొక్క తమిళనాడు రాష్ట్రం అనేది వర్షచ్చే ప్రాంతంగా, రెయిన్ షాడో ఏరియాగా ఫామ్ అవుతుంది. అడుగుతాడు, క్వశ్చన్ అడుగుతాడు. ఏమని అడుగుతాడు? నైరుతి ఋతుపవనాల కారణంగా భారతదేశంలో వర్షపాతం సంభవించని రాష్ట్రం ఏంటి అంటాడు. తమిళనాడు. ఎందుకు వర్షపాతం సంభవించట్లేదు? అక్కడ శవరాయ కొండల చేత అడ్డగించడం చేత ఆ ప్రాంతంలో వర్షం అనేది సంభవించడం లేదు. ఇక్కడ నీకు పాల్ఘాట్ పాస్ అనేది ఇక్కడుండి ఈ విధంగా ఎంటర్ అవ్వడం జరుగుతుంది. నేను అందుకే చెప్పాను ఇందాక ఋతుపవనాలు ఎంటర్ అయ్యేటప్పుడు జూన్ 5th నాటికి ఆంధ్రప్రదేశ్కి ఎంటర్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రాయలసీమ ప్రాంతం ఉంటుందా, ఈ ప్రాంతంలో వర్షపాతం సంభవించదు. ఒకసారి ఈ నైరుతి ఋతుపవనాల కారణంగా ఏ ప్రాంతాల్లో వర్షపాతం సంభవించదో చూద్దాం. చూడండి, మొదటిది వచ్చేసరికి మన ఆంధ్రప్రదేశ్తో స్టార్ట్ చేద్దాం. ఏపీలో వచ్చేసరికి ఈ రాయలసీమ ప్రాంతంలో ఏదైతే ఉందో ఈ ప్రాంతం మొత్తం కూడా వర్షచ్చే ప్రాంతంగా మిగిలిపోతుంది. మహారాష్ట్రలో వచ్చేసరికి విదర్భ ప్రాంతం, అదేవిధంగా గుజరాత్లో వచ్చేసరికి సౌరాష్ట్ర ప్రాంతం, అదేవిధంగా ఒరిస్సాలో వచ్చేసరికి కోరాపుట్ ప్రాంతం, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్లో వచ్చేసరికి పురూలియా ప్రాంతం. ఈ ప్రాంతాలు మొత్తం కూడా రెయిన్ షాడో ఏరియాగా, వర్షచ్చే ప్రాంతంగా ఉంటాయన్నమాట. మేజర్గా వర్షపాతం సంభవించని స్టేట్ ఏంటంటే తమిళనాడు స్టేట్. తమిళనాడులో ఈ నైరుతి ఋతుపవనాల కారణంగా వర్షపాతం అనేది సంభవించదు. ఇది నైరుతి ఋతుపవనాలకు సంబంధించిన మొత్తం కూలంకుషమైన వివరణ. ఓకేనా, డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అంటాం. నెక్స్ట్ ఈశాన్య ఋతుపవనాలు. మనం ఇప్పుడు చదివాం నైరుతి ఋతుపవనాల వల్ల ఏమైంది, భారతదేశం మొత్తం కూడా వర్షపాతం అనేది సంభవించిందనమాట. వర్షపాతం అనేది సంభవించడంతో ఈ ప్రాంతం మొత్తం కూడా ఏమైంది, మొత్తం చల్లటి గాలులతోటి నిండింది. ఎప్పుడైతే చల్లటి గాలులతో నిండిందో ఈ సముద్ర భాగం మొత్తం కూడా ఏమైందంటే అల్పపీడన పరిస్థితులు అనేవి ఏర్పడ్డాయి. ఇక్కడ చూడండి, ఇది మొత్తం కూడా అల్పపీడన ప్రాంతంగా ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతంగా ఏర్పడటం చేత ఈశాన్య ఋతుపవనాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయని చెప్పి కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను, నేను మాట్లాడుతున్నాను అనమాట. ఇక్కడేమో అధిక పీడన పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడేమో అల్పపీడన పరిస్థితులు ఉన్నాయి. ఈ అల్పపీడన పరిస్థితులు ఉండడం వల్ల ఎప్పుడైనా సరే ఒక పవనం కానీ గాలి కానీ ఏం చేస్తుంది, అధిక పీడన ప్రాంతం నుంచి అల్పపీడన ప్రాంతం వైపుకు ప్రయాణించాలని చూస్తుంది క్షితిజ సమాంతరంగా. అది నేచర్ కదా. అట్లా ప్రయాణించడం కోసం ఇవి ఏం చేస్తాయి, ఇట్లా వెళ్తున్న ఋతుపవనాలు అనేవి తిరోగమనం పడతాయి, తిరిగి వెనక్కి వస్తాయి అన్నమాట. అందుకే ఈ ఋతుపవనాలకి ఏమని పేరంటే తిరోగమన ఋతుపవనాలని కూడా పేరు. ఎటువైపు నుంచి వస్తున్నాయంటే ఇదిగో ఈ వైపు నుంచి వస్తున్నాయి కాబట్టి వీటన్నిటికీ కూడా ఈశాన్య ఋతుపవనాలు, ఈశాన్య డైరెక్షన్ నుంచి వస్తున్నాయి కాబట్టి ఈశాన్య ఋతుపవనాలు లేదా నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ అని చెప్పేసి పిలవడం జరుగుతుందన్నమాట. అయితే ఈ వస్తూ వస్తూ ఇట్లా తిరిగి వస్తూ వస్తూ ఇక్కడ మొత్తం అల్పపీడన ప్రాంతం ఏదైతే ఉందో ఈ అల్పపీడన ప్రాంతాన్ని అధిక పీడన గాలులను ఆక్రమిస్తూ ఉష్ణమండల చక్రవాతాలను ఏర్పరుస్తాయి. ఇక్కడ రాస్తున్నా చూడండి, ఉష్ణమండల చక్రవాతాలు. ఈ ఉష్ణమండల చక్రవాతాలే తర్వాత తుఫానులుగా మారుతాయి లేదా సైక్లోన్స్గా మారుతాయి అన్నమాట. ఈ సైక్లోన్స్గా మారి తూర్పు తీరం మీద ఎక్కువ ఎఫెక్ట్ చేస్తాయి. అదేంటి, ఈ ఒకవేళ ఇటువైపు కూడా సముద్రం ఉంది కదా, ఇటువైపు ఎక్కువగా వీయొచ్చు కదా అంటే భారతదేశం యొక్క డెమోగ్రఫీగా తీసుకున్నట్లయితే ఎక్కువ వాల్ అనేది ఇటువైపు ఉంటాయి. అందుకే మనకి మేజర్ రివర్స్, చాలా వరకు రివర్స్ అన్నీ కూడా బే ఆఫ్ బెంగాల్లోకి ప్రయాణిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేజర్గా మనం తీసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉండే గోదావరి కానీ, ఆ తర్వాత ఇక్కడ పుట్టిన కృష్ణా కానీ, ఇక్కడ నుంచి వచ్చే గంగ కానీ, బ్రహ్మపుత్ర కానీ, ఇలాంటి రివర్స్ అన్నీ కూడా బే ఆఫ్ బెంగాల్లో కలవడానికి మేజర్ ఏంటంటే దీని యొక్క టోపోగ్రఫీ, దాని యొక్క భౌగోళిక స్వరూపం అనేది ఏ విధంగా ఉంది, ఈ తూర్పు వైపుకు అనేది వంగి ఉందన్నమాట. ఈ వంగి ఉండటం కారణం చేత ఈ యొక్క అధిక పీడన గాలులు అనేవి అధికంగా ఈ అల్పపీడన ప్రాంతం వైపు బే ఆఫ్ బెంగాల్ వైపు చేరడం జరుగుతుంది. చేరిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ ఉష్ణమండల చక్రవాతాలు ఇట్లా సర్క్యులేషన్ అనేది ఫామ్ అవుతుంది. రైట్, కనిపిస్తుందా? ఇట్లా ఉష్ణమండల చక్రవాతాలు అనేవి ఫామ్ అయ్యి ఈ యొక్క తీర ప్రాంతాలని తుఫానులతో ముంచెత్తుతాయి అనమాట. ఆ విధంగా అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే ప్రాంతం ఏంటి తూర్పు తీరంలో లేదంటే భారతదేశంలో అంటే ఒరిస్సా ప్రాంతం. ఈ ఒరిస్సాలో ప్రధానంగా పారాదీప్, ఈ పారాదీప్ అనే ఐలాండ్, సారీ అండి, పారాదీప్ అనే ఓడరేవు అనేది అత్యధికంగా తుఫాన్లకు గురవుతుంది. మనకి ఇక్కడ మూడు రకాల క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఏంటి అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే తీరం ఏంటి అంటేనేమో తూర్పు తీరం, ఈస్ట్. అత్యధికంగా తుఫాన్లకు గురయ్యే రాష్ట్రం అంటేనేమో ఒరిస్సా అని పెట్టాలి. అత్యధికంగా తుఫాన్లు లేదా సైక్లోన్స్ గురయ్యే ఓడరేవు అంటేనేమో పారాదీప్ అని పెట్టాలి. అర్థమైందా? ఇది అక్కడ కాన్సెప్ట్ అన్నమాట. ఈ విధంగా ఎప్పుడైతే ఉష్ణమండల చక్రవాతాలు ఫామ్ అయినాయో ఈ యొక్క తీర ప్రాంతం మొత్తం కూడా వర్షపాతాన్ని ఇస్తుంది అనమాట. ఆ వర్షపాతాన్ని ఇస్తూ అత్యధిక వర్షపాతం పొందే రాష్ట్రం ఏంటంటే ఇక్కడ ఉన్న తమిళనాడు రాష్ట్రం. ఇందాక మనకి నైరుతి ఋతుపవనాలప్పుడు రెయిన్ షాడో ఏరియాగా ఏర్పడ్డ తమిళనాడు ఇప్పుడు అత్యధిక వర్షపాతాన్ని పొందుద్ది అనమాట. ఈ తమిళనాడుతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ రాయలసీమ కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా వర్షపాతం అనేది సంభవిస్తాయి అన్నమాట. ఇక్కడ కూడా ఈ తమిళనాడులో ఈ వర్షపాతం సంభవించడానికి మేజర్ రీజన్ ఎవరంటే ఇక్కడ ఉన్న శవరాయి కొండలు. నిన్న మనం ఒక కాన్సెప్ట్ చెప్పాం, ఈ యొక్క ఉష్ణోగ్రత మీద క్లైమేట్ మీద ఎఫెక్ట్ చూపించే వాటిల్లో నిమ్నోన్నతాలు కూడా ఉన్నాయి, రిలయ మౌంటైన్స్ కూడా ఉన్నాయని చెప్పాం. ఈ రిలయ మౌంటైన్స్కి ఎగ్జాంపుల్గా ఈ శవరాయ కొండలను పిలుస్తాం. అర్థమైందా? అట్లా భారతదేశంలో వర్షపాతం అనేది సంభవిస్తుంది. ఇది ఋతుపవనాలకు సంబంధించిన మొత్తం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. నెక్స్ట్, ఈ భారతదేశం యొక్క ఋతుపవనాల మీద ప్రభావితం చేసే అంశాలు ఏంటివి? మేజర్గా మనకి చాలా అంశాలు ఉన్నాయి. వాటిని నేను మొత్తం ఎంటైర్ క్లైమేట్ మీద ఎఫెక్ట్ చేసే అంశాలు అనేవి నిన్న క్లాస్లో డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఏంటవి? ఆల్టిట్యూడ్ కానీ, అక్కడ ఉండే టెంపరేచర్ కానీ, ఆ ప్రదేశం యొక్క ఉనికి కానీ, సైజ్ అండ్ లొకేషన్ అంటాం, ఆ ప్రదేశం యొక్క ఉనికి కానీ, ఆ సముద్రానికి ఆ యొక్క ల్యాండ్కి ఉన్న డిస్టెన్స్ కానీ, ఇవన్నీ కూడా వాటి యొక్క ఎత్తు కానీ, ఇలాంటి అంశాలు మొత్తం కూడా క్లైమేట్ని అనేది ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. జనరల్గా శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తూ ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేజర్గా అడిగే ఇష్యూస్ ఏంటంటే లానినో, ఎల్నినో అనే ఈ రెండు అంశాలను చూడాలన్నమాట. పదాలు చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసరికి ఎల్నినో, సెకండ్ వన్ వచ్చేసరికి లానినో. ఏంటిది ఈ ఎల్నినో అనేది? ఇదొక స్పానిష్ భాషా పదం. It is a Spanish word. ఈ భాషా పదానికి అర్థం ఏంటంటే the boy అనే అర్థం. The boy లేదా దీన్నే ఇంకా ఏమని పిలుస్తారంటే ది క్రీస్త్ బాయ్.
అయితే ఎల్నినో అనేది ఏంటంటే ఇది ఒక హీట్ వేవ్ అనమాట. ఏంటి? హీట్ వేవ్ అని చెప్తాం, అంటే ఉష్ణ ప్రవాహం. ఇది దాని యొక్క బేసిక్ ఇన్ఫర్మేషను. అయితే ఇప్పుడు ఒకసారి కాన్సెప్ట్ చూడండి. ఏమవుతుందంటే ఇది సౌత్ అమెరికా అనమాట. ఈ సౌత్ అమెరికాలో ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా పెరు ప్రాంతం. ఈ పెరు ప్రాంత తీరంలో సమ్ టైమ్స్ ఈ సముద్రాల్లో వచ్చే మార్పుల వలన ఇక్కడ నుంచి ఒక ఉష్ణ ప్రవాహం అనేది బయలుదేరుతుంది. ఇట్లా ఏ ప్రవాహం? ఉష్ణ ప్రవాహం, హీట్ వేవ్. ఈ ఉష్ణ ప్రవాహం అనేది బయలుదేరుతూ ఆల్రెడీ అదే టైంలో ఈ ఆస్ట్రేలియా నుంచి మనకి ఈ ప్రపంచ పవనాలు అనేవి ఇట్లా భూమధ్య రేఖ వైపు వీస్తూ ఉంటాయి అన్నమాట. వీస్తూ ఉన్నాయి. ఇవేమో హీట్ వేవ్స్, ఇవేమో చల్లటి గాలులు. వీటిని ఇట్లు కలహించడం వల్ల ఇక్కడ మొత్తం కూడా ఇదంతా కూడా ఏ ప్రాంతం అవుతుంది? అల్పపీడన ప్రాంతం అవుతుంది. ఓకేనా? ఇది మొత్తం కూడా అధిక పీడన ప్రాంతం అయింది, రైటా? ఈ అధిక పీడన ప్రాంతం నుంచి గాలులు అనేవి ఇటువైపు వీయటం స్టార్ట్ చేస్తాయి. ఏంటి, మామూలుగా అయితే భూమధ్యరేఖ ప్రాంతాన్ని చేరుకొని అక్కడ దీనికి ఉన్న కొరియాలిసిస్ ఎఫెక్ట్ వల్ల, కొరియాలిసిస్ ఎఫెక్ట్ అనేది దేనివల్ల వచ్చిందని చెప్పాం మనం, భూమికి ఉన్న భూభ్రమణం, భూమి ఎత్తు యొక్క రొటేషన్ వల్ల దానికి కొరియాలిసిస్ అనేది రావడం అనేది జరిగిందని చెప్పేసి చెప్పినాం. అయితే ఇట్లా వెళ్ళాల్సినవి కుడివైపు తిరగాల్సిన ఋతుపవనాలు అనేవి ఇక్కడే ఈ భూమధ్యరేఖ దిగువ భాగంలోనే ఈ యొక్క అల్పపీడన ప్రాంతాన్ని ఆక్రమించడం కోసం ఆ ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో, ప్రపంచ పవనాలు ఏవైతే ఉన్నాయో ఇటువైపు రావడం స్టార్ట్ చేస్తాయి. దానివల్ల భారతదేశంలో ఏమవుతుంది, ఇక్కడికి రావాల్సిన ఋతుపవనాలు అనేవి సరిగ్గా రాక, అంటే రావాల్సిన మొత్తంలో క్రమంగా రాక ఇక్కడ తక్కువ ఋతుపవనాలు వచ్చి ఈ మొత్తం ప్రాంతం అంతా కూడా తక్కువ వర్షపాతం, రెయిన్ఫాల్ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. వర్షపాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది, నో రెయిన్ఫాల్, రెయిన్ షాడోగా ఏర్పడుతుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ఇది కాన్సెప్ట్. వాడు డైరెక్ట్గా క్వశ్చన్ ఏం అడుగుతాడంటే ఎల్నినో ప్రభావం వల్ల భారతదేశంలో సంభవించే పరిస్థితి ఏంటి? ఆప్షన్ ఏ అధిక వర్షపాతం ఇస్తూ అతివృష్టిని కలగజేస్తుంది. ఆప్షన్ బి సమానమైన వర్షపాతాలు ఇస్తూ భారతదేశ పంటలకు అనుకూలంగా చేస్తుంది. ఆప్షన్ సి తక్కువ వర్షపాతాన్ని ఇస్తూ భారతదేశంలో కరువు పరిస్థితులకు దారితీస్తుంది. ఆప్షన్ డి పైవేవి కాదు అని చెప్పేసి అంటాడు. ఓకేనా? ఏం చేస్తుంది? హీట్ వేవ్ రావడం వల్ల ఇక్కడ మీకు రెయిన్స్ అనేవి, వర్షపాతం అనేది తగ్గుతుందన్నమాట. అది ఎల్నినో అంటే. రైటా? ఒకసారి అర్థమైందా? ఇక్కడ పెరు ప్రాంతంలో పుట్టే ఒక ఉష్ణ ప్రవాహం. ఈ ఉష్ణ ప్రవాహం అనేది అల్పపీడన పరిస్థితులు ఏర్పడుతుంది కాబట్టి అక్కడి నుంచి ఆస్ట్రేలియా ప్రాంతంలో నుంచి స్టార్ట్ అయిన ఆ వ్యాపార పవనాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపార పవనాలు ఈ అల్పపీడన ప్రాంతాన్ని ఆక్రమించడం కోసం ఇటువైపు ప్రయాణించడం వల్ల ఈ ఋతుపవనాలు అనేవి సరిగ్గా భారతదేశాన్ని చేరక భారతదేశంలో కరువు పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. ఇది ఎల్నినో. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎల్నినో, ఈ ఎల్ అనేది ఇంగ్లీష్ లెటర్ ఇట్లా ఎల్ అనుకుంటే ఇది బాయ్ కదా, ఈ బాయ్ అనేది బాలయ్య బాబు అని గుర్తుపెట్టుకోండి. లెజెండ్ బాలకృష్ణ. ఇది ఒక హీట్ వేవ్, బాలకృష్ణ కాబట్టి బాయ్ కాబట్టి హీట్ అని గుర్తుపెట్టుకోండి. లానినో నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసరికి లానినో. ఇది సేమ్ థింగ్, ఎట్లయితే ఎల్నినో ఉందో ఇక్కడ ఇది వచ్చేసరికి కోల్డ్ వేవ్ అన్నమాట. అయితే ఇక్కడ ఉన్న ఈ శీతల ప్రవాహానికి ప్రత్యేకంగా ఒక పేరుంది. ఆ పేరుని ఏమంటారంటే హంబుల్ట్ అంటారు. ఈ హంబుల్ట్ అనే శీతల ప్రవాహం సేమ్ అదే పెరు ప్రాంతంలో ఉద్భవిస్తుంది అనమాట. చూడండి, దాన్ని నేను రెడ్తో ఇండికేట్ చేస్తున్నా. ఈ పెరు ప్రాంతంలో ఇట్లా ఉద్భవిస్తూ ఇట్లా ముందుకు సాగుతుంది. ఇది ఆల్రెడీ శీతల ప్రవాహం. ఇక్కడి నుంచి వచ్చే వాటిని కూడా శీతల ప్రవాహాలే. ఇవి రెండు కలిసి ఏం చేస్తాయంటే ఈ అల్పపీడన ప్రాంతమైన ఈ భారతదేశంలోకి అటాక్ అవడం జరుగుతుంది. మొత్తం భారతదేశం మీద అటాక్ చేస్తాయి. ఎప్పుడైతే అధికంగా అటాక్ చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందో ఆటోమేటిక్గా అతివృష్టి అనేది సంభవిస్తుంది. ఈ అతివృష్టి సంభవించి అధిక వర్షపాతాన్ని ఇస్తాయి. కాబట్టి ఎప్పుడైతే అధిక వర్షపాతాన్ని ఇచ్చాయో జనరల్గా ఏమవుతాయి, వరదలకు కారణమవుతాయి, వరదలు సంభవిస్తాయి. మనం చూస్తుంటాం కదా న్యూస్లో, కేరళ మొత్తం కూడా వరదల్లో మునిగిపోవటము, తర్వాత విశాఖపట్నంలో ఈ విజయవాడ ఈ ప్రాంతాలు మొత్తం కూడా నదులు అనేవి ఉప్పొంగి వరదలు మునిగిపోవడం చూస్తుంటాం కదా. ఈ అతివృష్టి వలన మేజర్గా ఎఫెక్ట్ అయ్యే స్టేట్ ఏంటంటే కేరళ స్టేట్ అనమాట. ఓకేనా? లానినో అనేది ఒక శీతల ప్రవాహం. ఆ శీతల ప్రవాహానికి ఉన్న పేరేంటంటే హంబుల్ట్ అనే శీతల ప్రవాహం. ఈ హంబుల్ట్ అనే శీతల ప్రవాహం ఎక్కడ పుడుతుందంటే ఈ సౌత్ అమెరికాలోని పెరు అనే ప్రాంతంలో పుడుతుంది. ఈ విధంగా ప్రయాణిస్తూ ఇట్లా అతివృష్టికి కారణమవుతుంది, వరదలకు కారణమవుతుంది. రైటా?
ఇది లానినో ఎల్నినోకి సంబంధించిన అంశం. ఇంకా దీంతోనే ఇంకా శీతోష్ణ స్థితిని లేదా క్లైమేట్ని ఎఫెక్ట్ చేసే అంశాలు ఇంకా రెండు ఉంటాయి, వ్యాకర్ సర్క్యులేషన్ మరియు దక్షిణ డోలనం అని చెప్పేసి. అవి అంత ఇంపార్టెంట్ కాదు. వ్యాకర్ సర్క్యులేషన్ అంటే ఏం లేదండి, ఈ యొక్క హిందూ మహాసముద్రం మరియు పసిఫిక్ మహాసముద్రంలో ఈ ప్రవాహాలు అనేవి ఇట్లా వెళ్తూ ఉంటాయి కదా. ఈ ఒకదానికొకటి ఢీకొనటం వలన మనకి ఇట్లా ఇట్లా వాటర్ అనేవి ఇట్లా సుడులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అట్లా సుడులు తిరగటాన్ని ఏమన్నారంటే వ్యాకర్ సర్క్యులేషన్ అన్నారు. ఈ దక్షిణ డోలనం అంటే ఏంటంటే, డోలనం అంటే అటు ఇటు ఊగటం, రైటా? ఇట్లా ఊగటం అనమాట. ఇటు యొక్క పీడన పరిస్థితుల్లో తేడాల వలన, అంటే సింధు మహాసముద్రంలో కానీ పసిఫిక్ మహాసముద్రంలో పీడన పరిస్థితుల్లో తేడా వలన ఇట్లా ఊగుతూ అవి ఇవి ఇట్లా డ్యాన్స్ చేస్తున్నట్టు ఉంటాయి. ఇవి ఏ సైడ్ జరుగుతుంది? ఇది మొత్తం కూడా సౌత్లో జరుగుతున్నాయి కాబట్టి దానికి ఏమని పేరంటే దక్షిణ డోలనం అంటాం. దక్షిణం వైపు జరుగుతున్నాయి కాబట్టి దక్షిణ డోలనం అంటారు. ఈ దక్షిణ డోలనం సమయంలో, ఈ ఇట్లా ఊగుతున్న సమయంలో కానీ ఈ ఎల్నినో కానీ ఏర్పడితే అప్పుడు దీన్ని ఏమంటారంటే ఎన్సో ఎఫెక్ట్ అంటాం. ఎట్లా వచ్చింది ఈ పేరంటే ఇక్కడ చూడండి, ఎల్నిన్లో ఈయన తీసుకున్నారు, తర్వాత ఎల్ నినో ఈ ఎన్ అనేది తీసుకోవడం జరిగింది. ఎస్ఓ అంటే ఏంటంటే సదరన్ ఆసిలేషన్, దక్షిణ డోలనం. ఈ రెండింటిని తీసుకొని, అంటే దక్షిణ డోలనం ఎల్నినో రెండు కానీ ఒకటేసారి ఏర్పడితే దాన్ని ఏమన్నారంటే ఎన్సో ఎఫెక్ట్ అన్నాం, రైటా? ఇవి భారతదేశ క్లైమేట్కి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇట్లా ఏదన్నా అర్థం కాకపోయినా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను దాన్ని నెక్స్ట్ క్లాస్లో రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much. Please do like, share and subscribe. Okay, thank you.